కొందరు అధికారులే నిజమైన అంధులు, జస్టిస్ నగేష్ భీమపాక. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ దివ్యాంగుల శాఖ అధికారుల తీరుపై high court judge justice Nagesh Bhimapaka తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంధులను కోర్టుల చుట్టూ తిప్పించడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. కొందరు అధికారులే నిజమైన అంధులని ఆయన వ్యాఖ్యానించారు. అన్యాయంగా ఉద్యోగాల నుంచి తొలగించారని కొందరు అంధ ఉద్యోగులు high court ని ఆశ్రయించారు. వేరు వేరు కారణాలతో తొలగించడంపై 8 ఏళ్లుగా వారు న్యాయ పోరాటం చేస్తున్నారు. వారంతా కోర్టుల చుట్టూ తిరగడానికి కారణమైన అంధుల అధికారులపై విచారణ సందర్భంగా న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారుల తీరుతో కొందరి అంధుల ఉద్యోగ జీవితం మసకబారుతూ ఉందని ధర్మాసనం అయితే పేర్కొంది. సో వాళ్ళు కాదు అసలైన నిజమైన అంధులు, మీరే అసలైన అటువంటి అంధులను ఇన్నిసార్లు తిప్పించుకుంటున్న మీరే అసలైన అంధులు అని చెప్పేసి high court అయితే అసహనం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని దీనికి గల కారణాలు ఏంటి అన్వేషించి వారి ఉద్యోగాలకు సంబంధించి ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే ఇచ్చిందనమాట high court. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.